హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel Deepthiram one nine. ఈ వీడియో అయితే journey vlog అండి. మేమైతే ఎయిట్ months తర్వాత ఊరైతే వచ్చామన్నమాట. మధ్యలో లీవ్ దొరకలేదు, వద్దామనుకున్నాం కానీ చాలా రోజులు ట్రై చేసాము కానీ లీవ్ అయితే దొరకలేదు. అందుకని చెప్పి ఇప్పుడైతే కొద్ది రోజులు లీవ్ తీసుకొని పిల్లలకి స్కూల్లో పర్మిషన్ అడిగితే లీవ్ అయితే వచ్చాము. ఇదైతే స్టేషన్లో మార్నింగ్ పంజాబ్లో అండి మేము ఉండే స్టేషన్. మార్నింగ్ అయితే బయలుదేరాము. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఫాగ్ చూడండి ఎలా పడుతుందో. పంజాబ్లో అయితే చలి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మేము వచ్చేసరికి చాలా చలిగా ఉంటుంది. ఇంకా వెళ్ళేసరికి ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట, అంత చలిగా ఉంటుంది. స్టార్టింగ్లోనే ఇట్లా ఉందన్నమాట. ఇంకా ఇలా పంజాబ్లో అయితే మార్నింగ్ అయితే ట్రైన్ ఎక్కేసాము నైన్కి ఇట్లా. ఇంకా Punjab to Delhi direct train అయితే మిస్ అయ్యామండి. అందుకని చెప్పి త్రీ ట్రైన్స్ అయితే ఇప్పుడు చేంజ్ అవ్వాలి మా ఊరు వచ్చేసరికి. త్రీ డేస్ journey అన్నమాట. ఇంకా ఇదైతే పంజాబ్ టు ఢిల్లీ అనమాట. నెక్స్ట్ ఢిల్లీలో అయితే దిగేసాము. ఈవినింగ్ ఫోర్కి అట్లా దిగేసామన్నమాట. దిగిన తర్వాత ఇంకా అక్కడ మా పిల్లలు అయితే స్నాక్స్ అవి తిన్నారు. ఇంకా ఫుడ్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చిన ఫుడ్ అయితే వన్ డే సరిపోయింది. నెక్స్ట్ ఢిల్లీలో మా సిస్టర్ వాళ్ళు ఉంటే వాళ్ళైతే ఫుడ్ తీసుకొచ్చారు. అది కూడా ఇంకా నెక్స్ట్ డే అంతా వాళ్ళు తీసుకొచ్చిన ఫుడ్డే తిన్నామన్నమాట. ఇంకా స్టేషన్లో ఇలా కాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా ఢిల్లీ నుంచి ట్రైన్ అయితే నైట్ అనమాట. ఇంకా పంజాబ్ నుండి వచ్చే ట్రైను ఢిల్లీకి అయితే ఈవినింగ్ ఫోర్కి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ ఎయిట్కి అనమాట మళ్ళీ ట్రైను. అంతవరకు ఇంకా స్టేషన్లోనే ఉన్నామన్నమాట. ఇంకా నైట్ అయితే ఎయిట్ ఓ క్లాక్కి ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా నైట్ మా సిస్టర్ తీసుకొచ్చిన food veg biryani, rain next పరోటాలు తీసుకొచ్చింది, టమాటో చట్నీ, చికెన్ కర్రీ అన్నీ తీసుకొచ్చింది అనమాట. ఇంకా పిల్లలు అయితే నైట్ టైము రైస్ అయితే తింటున్నారు, వెజ్ బిర్యానీ తింటున్నారు. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇంకా ట్రైన్లోనే కూర్చోవాలి. కొంచెం బోర్గానే ఉంటుంది కానీ ఏం చేస్తాం చెప్పు, తప్పదు కదా. అందుకని చెప్పి ఇంకా అలా టైం స్పెండ్ చేస్తున్నారు, మొబైల్లో గేమ్స్ అవి ఆడుతున్నారనమాట. ఇంకా ఆ తర్వాత ఆ రోజు గేమ్స్ అన్నీ కాసేపు ఆడుకున్న తర్వాత ఇంక మళ్ళీ లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేశాక ఇంకా నైట్ అయితే మళ్ళీ డిన్నర్ వేరేగా బయట ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా ఫుడ్ అంతా తీసుకొచ్చింది, అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే ఇంకా నైట్ టైము ఫుడ్ ఏం కావాలని చెప్తే ఇంకా వాళ్ళైతే మసాలా దోశలు అవి తీసేసుకున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఎగ్ బిర్యానీ అట్లా తీసేసుకున్నారనమాట. ఇంక పిల్లలకు కూడా కొంచెం టేస్ట్ చేయండి అని చెప్పి పెట్టారు. ఏదైనా మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ అంత టేస్ట్ బయట ఫుడ్ అయితే ఉండదన్నమాట. కానీ తప్పదు కదా, ఇంకా అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా అలా తీసుకున్నామన్నమాట. ఆ నైట్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ అయిపోయిన తర్వాత ఇంక మార్నింగ్ అయితే మా ఊరికి దగ్గరలో దిగేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి కూడా కొంచెం journey ఉంటుంది మా ఊరికి స్టేషన్ నుంచి కూడా. ఇంకా అక్కడ నుంచి నార్మల్ ట్రైన్ అయితే నార్మల్ రిజర్వేషన్ అయితే చేసుకున్నామన్నమాట మార్నింగ్ అనమాట. అంటే ఇది టూ డేస్ తర్వాత ఇంకా మా ఊరు వచ్చే ట్రైన్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి మా ఊరు అయితే వచ్చేసాము. ఇంకా ఊరు వచ్చిన తర్వాత ఆ రోజు అయితే ఆ రోజైతే ఊర్లో మా ఇంటి దగ్గర మా పెద్దబాబు గారు అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేశారనమాట. కార్తీక మాసంలో మా ఊర్లో చాలామంది వేస్తారు అయ్యప్ప స్వామి మాల అనేది. మా పెద్దబాబు గారు కూడా స్వామి మాల అయితే వేశారు. ఇంక ఇంట్లో ఆ రోజు పూజ అనేది ఉండింది. ఇలా స్వాములందరూ వచ్చి, ఇది మా పెద్దబాబు గారి ఇల్లు అన్నమాట. స్టార్టింగ్లో కొంచెం ఇలా చూపించాము. ఇలా స్వాములందరూ వచ్చి భజన పాటలు అవి పాడుతూ ఉంటారు. ఇంకా ఆ రోజు వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి పూజ దగ్గర అయితే అటెండ్ అయ్యామన్నమాట. ఇంకా ఇలా భజన పాటలు అన్నీ అయిపోయిన తర్వాత లోపల ఇలా పూజ మందిర్ని అయితే రెడీ చేస్తారు. అయ్యప్ప స్వామి మందిర్ని గుడిలా రెడీ చేస్తారు. పద్దెనిమిది స్టెప్స్తో అలా మెట్లులా కట్టి పైకి మందిర్లా రెడీ చేసి పూజ చేసి ఇంకా వాళ్ళందరికీ భిక్ష అయితే పెడతారనమాట. భిక్ష అంటే స్వాములకి భోజనాలు పెడతారన్నమాట, దాన్ని భిక్ష అంటారు. ఈ విధంగా స్వాముల భోజనాలు అయిన తర్వాత ఇంకా రిలేషన్స్ వాళ్ళకి చెప్పుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇలా భోజనం చేసేసారు. ఆ రోజైతే పూజ అయితే బాగానే జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. వచ్చిన రోజు అయ్యప్ప స్వామి పూజలో పాల్గొనడం అనేది చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఇంక ఇలా లేడీస్ అంతా బయట కూర్చున్నాము, పూజ అవుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye friends, bye.